గ్రూప్ 1 రద్దు చేయాల్సిందే, పోస్టులను అమ్ముకున్నారు, మళ్ళీ పరీక్షలు నిర్వహించాలి, జీవో 55ను అమలు చేయాలి, కాంగ్రెస్పై నమ్మకం పోయింది, బగ్గుమన్న గ్రూప్ 1 అభ్యర్థులు, దద్దరిల్లిన ఇందిరా పార్క్ ధర్నా చౌక్. ఈ గ్రూప్ 1లో ఒక మాజీ ఎమ్మెల్యే కోడలు వచ్చిందని, ఆ కోడలకు ర్యాంక్ వచ్చిందన్నారు కదా, దీంట్లో అంటే ఇంకా స్పష్టత రాలే నాకు. ఇదే నల్గొండ బ్రదర్స్ ఉన్నారు కదా, నల్గొండ బ్రదర్స్ ఉన్నారు కదా ఎమ్మెల్యేలు, ఒకరు మంత్రి ఒకరు ఎమ్మెల్యే, వాళ్ళకు సంబంధించిన ఒక బంధువు కూడా ఇందులో ర్యాంక్ వచ్చిందట. ఆ పిల్లగాడు పెద్దగా ఎప్పుడు చదివినట్టు కూడా ఆ గ్రామంలో కనబడలేదట. మొన్న కేకులు తినబెట్టుకుంటానులట, సంబరాలు జరుపుకుంటానులట డీజే పెట్టుకొని. నిన్న నాకు ఒక ఆయన ఫోన్ చేసిండు, ఆయన ఆల్ టికెట్ నెంబర్తో సహా ఆయన మొత్తం డీటెయిల్స్ అన్నీ తీసుకొని నాకు పంపిస్తానన్నాడు. అంటే ఒక మంత్రి ఒక ఎమ్మెల్యేకి సంబంధించిన బంధువు కూడా ఇందులో ర్యాంక్ వచ్చింది. అంటే 100% కాంగ్రెస్ వాళ్ళు, కాంగ్రెస్ మంత్రులు, కాంగ్రెస్ ఎమ్మెల్యేలు వాళ్ళకు సంబంధించిన వ్యక్తులను 10 మందిని దొంగతనంగా, అక్రమంగా, అదే డబ్బులు అవినీతి చేసి ఈ 10 మందిని ఇందులో దొంగతనంగా చేర్చిండ్రు. నిజమైన అభ్యర్థులను మొత్తం ఆగం చేసి పడేసిండ్రు. ఈ ఫేక్ అభ్యర్థులను ఓన్లీ గ్రూప్ 1కి అప్లై చేసి ఎగ్జామ్స్ పెద్దగా రాయకుండా, అటెండ్ కాకుండా వాళ్ళకి ర్యాంకులు వచ్చినట్టు సృష్టించింది. కాబట్టి దీని మీద పక్కడ్బందీ విచారణ జరగాలి. కాంగ్రెస్ అంటేనే కుంభకోణాలు, కాంగ్రెసు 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 అంటే చూడండి కాంగ్రెసా. ఇక ఇటు వెనకాల ఇంకొకసారికి కాంగ్రెస్కు ఓటేస్తే ఇక ఉరిపెట్టుకునే న్యాయం. కాంగ్రెస్కు ఓటేసిన దానికంటే, కాంగ్రెస్కు ఓటేసిన దానికంటే ఉరిపెట్టుకునే న్యాయం. మేము ఉద్యోగాలు ఎత్తాం ఉద్యోగాలు ఎత్తామని నమ్మబలికిండ్రు. ఏది మెగా డిఎస్సి? ఏది మెగా డిఎస్సి? ఏది? 6,000 పోస్టులు వేసిండ్రు. 6,000ను కాస్త ఇంకో 4,000 పంచి 11,000 10,000 చేస్తామన్నారు. 30,000 పైగా పోస్టులతో డిఎస్సి అన్నారు. ఏది? ఇగో గ్రూప్ 1 ఇప్పటికే ఇందులో అవినీతి జరిగింది, అక్రమాలు జరిగింది, మొత్తం పేపర్ వాల్యుయేషన్ తప్పే, మొత్తం ఎగ్జామ్ కండక్ట్ చేసిన విధానమే తప్పే, మొత్తం దొంగలను తీసుకొచ్చి పరీక్షలు రాసిందని తెలిసిపోయింది. కాబట్టి అతి త్వరలో దీన్ని రద్దు చేసి మళ్ళా కొత్తగా ఈ గ్రూప్ 1ని ఎగ్జామ్ పెట్టాలి, నిజమైన అభ్యర్థులకు లబ్ధి జరగాలి, ఇలా ఫేక్ వాళ్ళు కొట్టుకపోవాలి. ఇదంతా మంత్రుల సమక్షంలో, ప్రభుత్వం సమక్షంలోనే జరిగింది ఈ దోపిడీ అంతా. ఈ గ్రూప్ 1 లంగతనం అంతా వాళ్ళ ఆధ్వర్యంలోనే జరిగింది.